ఇది ర్యాలీ కాదండి. ఈరోజు ఇక్కడ పాకిస్తాన్ ఉన్నటువంటి తీవ్రవాదుల్ని మన భారత్ ఆర్మీ రాత్రి రెండు గంటల సమయంలో పోరాడి వాళ్ళని హతమార్చడం జరిగింది. ఆ కారణం చేత ఇక్కడ సంబరాలు చేసుకుంటున్నాం. ఎందుకంటే భారతదేశంలో భారతీయుల మీద మీరు హిందువా ముస్లిమా అని తెలుసుకొని ఈ పాకిస్తాను తీవ్రవాదులు ఇరవై ఏడు మందిని హతమార్చారు. దానికి ప్రతీకారంగా రాత్రి మన భారతదేశంలో ఉన్నటువంటి హిందూ మహిళల చేత అక్కడ ఉన్నటువంటి భార పాకిస్తాన్ బుజ్జా తీవ్రవాదుల్ని మన భారతదేశంలో ఉన్నటువంటి మహిళలు ఘోరాతి ఘోరంగా చంపివేశారు. దానికి ఈరోజు ఇక్కడ విజయవాడలో సంబరాలు చేసుకుంటున్నాం. మీరు మొన్నే చూశారు, పాకిస్తాన్కి మన భారతదేశం నీళ్లు ఆపేసింది. ఆపిన రెండు గంటల్లో పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలు మాకు తాగడానికి నీళ్లు లేవు, ముడ్డి కడుక్కుంటానికి నీళ్లు లేవు, మేము ఎలా బతకాలి అని అడిగారు. అరే పాకిస్తాన్ లుచ్చామే బచ్చా, మీరు భారతదేశంలో మీ సంస్థలు విచ్చలవిడిగా మా హిందువుల మీద దాడులు చేస్తూ ఉంటే మేము చూస్తూ ఉండాలా? భారతదేశంలో ఉన్నటువంటి మహిళలు మీకు చాలు, మగోళ్ళ అవసరంలా, మహిళలే రాత్రి రెండు గంటలు మిమ్మల్ని యుద్ధ విమానాలతో తుక్కు తుక్కుగా హతమార్చారు. ఇకనైనా సరే భారతదేశంలో ఉన్నటువంటి పాకిస్తాన్ని ప్రేమించే కుక్కలు, పాకిస్తాన్లో ఉన్నటువంటి తీవ్రవాదులు ఇకనైనా కళ్ళు తెరుచుకొని భారతదేశం వైపు చూడాలన్నా, భారతదేశం పేరు చెప్పాలన్నా, భారతదేశం వైపు చూడాలన్నా ఉచ్చ పోసుకోవాలి. ఎందుకంటే మేము నీళ్లు ఆపేస్తేనే మీకు దిక్కు మొక్కు లేదు. మీరు అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ భారతదేశం ప్రజలు మీరు దాహం వేస్తే ఉచ్చ కూడా పోసి మీకు దాహం తీర్చరు. అది తెలుసుకోండి. ఖబర్దార్ పాకిస్తాన్.
ఏదైతే అప్పుడు ఈ యొక్క నరేంద్ర మోడీ గారికి చెప్పాలి కాదు, నరేంద్ర మోడీ గారికి చెప్పాల్సిన అవసరం ఇక్కడ ఉన్న మహిళలు ఎవరికి లేదు. వాళ్ళు వాళ్ళకి ఎప్పటి నుంచో యుద్ధం చేసే రీతి వాళ్ళకి చేతిలో ఉంది. వాళ్ళ చేతితో వాళ్ళ చేతిలో ఉన్న కర్రలు కావచ్చు, కత్తులు కావచ్చు, కత్తి పీటలు కావచ్చు, వరిసెలు కావచ్చు, వాళ్ళే యుద్ధం చేశారు. నిన్న జరిగినప్పుడు ఈ యొక్క నరేంద్ర మోడీ గారికి చెప్పాలి కాదు, నరేంద్ర మోడీ గారికి చెప్పాల్సిన అవసరం ఇక్కడ ఉన్న మహిళలు ఎవరికి లేదు. వాళ్ళు వాళ్ళకి ఎప్పటి నుంచో యుద్ధం చేసే రీతి వాళ్ళకి చేతిలో ఉంది. వాళ్ళ చేతితో వాళ్ళ చేతిలో ఉన్న కర్రలు కావచ్చు, కత్తులు కావచ్చు, కత్తి పీటలు కావచ్చు, వరిసెలు కావచ్చు, వాళ్ళే యుద్ధం చేశారు. నిన్న
వారికి ధన్య ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని శాంతిమంతంతో ముగిస్తూ ఉన్నాం. జై శ్రీరామ్.
పాకిస్తాన్ కుక్కల్లారా, ఖబర్దార్ ఖబర్దార్. పాకిస్తాన్ కుక్కల్లారా, ఏ పాకిస్తాన్ కుక్కల్లారా, ఐఎస్ఐ ఏజెంట్లారా, ఖబర్దార్, పాకిస్తాన్ తొత్తుల్లారా, ఐఎస్ఐ గుండాలారా, భారత్ మాతా కీ జై! జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్.